Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో murukulu చేస్తున్నాను. మరి murukulu
మంచిగా క్రిస్పీగా రావాలి అని అంటే ఎలాంటి టిప్స్ పాటించాలో ఈ యొక్క వీడియోలో అయితే చూసేద్దాం. నేను విజయ, మీరు చూస్తున్నారు Vijaya's Cooking.
నేను ఒక కేజీన్నర వరకు బియ్యపు పిండిని తీసుకున్నానండి. ప్యాకెట్లో పిండి తీసుకున్నాను. మీరు కావాలంటే మరాడించిందైనా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు దీంతో పాటుగా శనగపిండిని కూడా తీసుకుంటున్నాను. బియ్యం పిండి శనగపిండి కాంబినేషన్లో murukulu చాలా బాగా క్రిస్పీగా వస్తాయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. అయితే వీటి యొక్క కొలత బియ్యం కనుక అయితే ఒక సేరు బియ్యానికి ఒక కేజీ శనగపప్పును తీసుకొని కడిగి ఆరవేసి ఆ తర్వాత మరాడించాలి.
ముప్పావు స్పూను కారం వేసుకుంటున్నాను. కారం మీ యొక్క టేస్ట్కి అనుగుణంగా కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఆ తర్వాత ముప్పావు స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. తర్వాత వాము వేసుకుంటున్నాను ఒక పెద్ద స్పూన్తో. దీంతో పాటుగా నువ్వులు కూడా వేసుకోవచ్చు. తర్వాత వేడి చేసిన నూనెను ఒక పావు కప్పు వరకు వేసుకుంటున్నాను. తర్వాత ఇంకొక పావు కప్పు అనేది వేసుకున్నాను. నూనె వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత నీళ్లను యాడ్ చేస్తూ ఈ విధంగా ముద్ద అనేది చేసుకోవాలి. నీళ్లు పోయడం చూయించలేకపోయాను. తర్వాత మరీ టైట్గా కాకుండా లూజ్గా కాకుండా పిండి ఒక మోస్తారు ఉండేటట్టుగా చూసుకొని ఆ తర్వాత మూత పెట్టుకొని కొద్దిసేపు సైడ్కి ఉంచుకోండి. ఆ తర్వాత ఇది మురుకుల గొట్టం తీసుకున్నానండి. మురుకుల పీట అంటాం కదా, దాంట్లోకి నూనెను వేసుకొని కొంచెం నూనె అన్ని వైపులకు పూసుకున్న తర్వాత పిండిని కొంచెం కొంచెం ముద్దలు చేసుకుంటూ ఆ గొట్టానికి సరిపడా పిండిని అనేది వేసుకోవాలి. ఆ తర్వాత మీకు ఏ బిళ్ళ కావాలో ఆ బిళ్ళను ముందుగానే చూస్ చేసుకోండి. వాము వేసాం కాబట్టి మరీ సన్నదైతే రాదు. మరి ఎక్కువగా లావు కనుక చేశారంటే బియ్యం పిండిది కాబట్టి కొంచెం గట్టిగా వస్తాయి. మీడియం సైజు వేసుకోండి. ఆ తర్వాత ఫస్ట్ టైం కనుక చేసేవాళ్ళు, కొత్తగా చేసేవాళ్ళు, నూనె అంటే కొంచెం భయపడేవాళ్ళు ఇలా ఒక గరిటె మీదకి ముందుగా జంతికలను ఈ విధంగా ఒత్తుకోవాలి. మురుకులను మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజుగా. ఈ ప్రాసెస్ చేయడానికంటే ముందుగానే నేను నూనెను పెట్టుకొని నూనెను వేడి చేశాను. మీడియం మంటలో నూనెను మీడియం హీట్ చేశాను. మరి ఎక్కువ ఓవర్గా హీట్ చేయలేదు, అలా అని తక్కువగా హీట్ చేయలేదు. తర్వాత దీంట్లోకి ఇలా వేసుకోవాలి. ఇలా చేయడం ఇబ్బంది అనుకునే వాళ్ళు డైరెక్ట్గా నూనెలో కూడా ఈ విధంగా వేసుకోవచ్చు. ఇవి వేసుకునేటప్పుడు మంటని లోలా కనుక పెట్టుకున్నామంటే ఒకేసారిగా మనకు చేతికి ఆవిరి అనేది కొట్టకుండా ఉంటుంది.
ఈ విధంగా మనకు కావలసినంత వేసుకొని కడాయిలో నెస్తన్ని వేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకొని వేంపుకోవాలి. అయితే మరీ డార్క్ కలర్ వచ్చేంత వరకుగా వెయిట్ చేయకూడదు. మీడియం మంటలో మనం వీటిని వేంపుకుంటున్నాం కాబట్టి లోపల వరకు మంచిగా వేగిపోతుంది. కొంచెం ఈ విధంగా కలర్ రాగానే ఇంకా తీసేయండి. ఈ వేడి మీదనే చల్లారే కొద్దీ ఇంకొంచెం కలర్ అనేది ఎక్కుతుంది అనమాట. ఇప్పుడు కొంచెం కలర్ తక్కువగా ఉంది కదా, ఆరిన తర్వాత ఇంకొంచెం కలర్ అనేది వస్తాయి. ఈ విధంగా మిగతా ప్రాసెస్ అనేది చేసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేయాలి. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాయో. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నా వీడియో చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.